నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Pappu Chekkalu. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటాయి, ఇంకా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. దీనికోసం ముందుగా వెడల్పుగా ఉండే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలి. దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మనకి చెక్కలు అనేవి మంచి కలరు కనిపిస్తాయి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. దీంట్లో వాము కన్నా జీలకర్ర బాగుంటుందండి. మనం జంతికల్లో అయితే వామేస్తే బాగుంటుంది, ఇందులో మాత్రం జీలకర్ర బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను. పుదీనా అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో 1.25 వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి మూడు కలిపి పేస్ట్ చేసుకొని ఒక చెంచా వరకు వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే పెసరపప్పుని ఒక 2-3 చెంచాలు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఆ పప్పును కూడా వేసుకుంటున్నాను. పెసరపప్పు కాకపోతే ఇందులో పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్నాక నీళ్లు బాగా మరిగించి మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇందులో మొత్తం వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని వేసుకొని ఈ పిండి మొత్తం కూడా ఈ నీళ్ళలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నీళ్లు మరిగించాక పిండి వేసుకొని ఇలా చేసుకోవడం వలన మనకి చెక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని గట్టిగా చేత్తో ఒత్తుకుంటూ ఇలా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇందులో అయితే ఇంకా నీళ్ళేమీ అవసరం పట్టవండి. ఒక కప్పు పిండికి 1.25 పోసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోతాయి. లేదా కొంచెం పట్టినట్టయితే మనం చన్నీళ్ళే వాడుకోవచ్చు, మళ్ళీ వేడి నీళ్ళు వాడుకోక్కర్లేదు. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న ముద్దలుగా చేసుకోవాలి. మనం ఏ సైజులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండలన్నీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలాంటి ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి.
కవర్ మొత్తానికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనకి పూరీ ప్రెస్ ఉంటే దాని మీద చేసుకోవచ్చండి చెక్కలు. అది లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే ఈజీగా వస్తాయి. ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెని తీసుకొని దీంతో ప్రెస్ చేసామంటే మనకి బాగా వస్తాయి. గిన్నె కాకపోతే ఇలాంటి గ్లాస్నైనా తీసుకోవచ్చండి. మనకు ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండేలాగా గిన్నెను గ్లాస్ను తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చండి. మనకి పూరీ ప్రెస్ మీద కన్నా ఈ విధంగా గిన్నెతో చేసుకోవడం వలన మనకి సైజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలానే కవర్కి ఎన్ని పడితే అన్నీ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. ఈజీగానే వచ్చేస్తాయండి. నేను ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. తీసుకొని వెంటనే ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఇవి పైకి తేలుతాయండి చక్కగా. కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. అలాగే ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం వెడల్పుగా ఉంటే కళాయి బాగుంటుంది, ఎక్కువ పడతాయి మనకి. అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవడమేనండి. చాలా బాగా వస్తాయండి. మన దగ్గర పెద్ద కవర్ లేనప్పుడు ఈ విధంగా 2 కవర్లు తీసుకొని ఒక కవర్ మీద ఉండలు పెట్టేసి పైనుంచి ఇంకొక కవర్ వేసి ఒత్తుకోవచ్చు. మనం అదే పూరీ ప్రెస్ మీద అయితే ఒక్కొక్కటి చేసుకోవాలి కదా, ఈ విధంగా చేసుకోవడం వలన ఒకేసారి ఎక్కువ చేసుకోవచ్చండి. ఒకసారి ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. క్రిస్పీగానే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ విధంగా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.